నల్గొండ జిల్లా నాగార్జునసాగర్లో అంతర్రాష్ట్ర నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. పెట్రోల్ బంకుల్లో మోసాలకు పాల్పడుతుండగా శివ అనే యువకుడిని పట్టుకున్నారు. నిందితుడి నుంచి 2 లక్షల నగదు, 6 ఏటీఎం కార్డులు స్వాధీనం చేసుకున్నారు. పెట్రోల్ బంకుల్లో పనిచేస్తున్న వారికి మాయమాటలు చెప్పి వారి కార్డులు స్వైపింగ్ చేసి డబ్బులు కాజేస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. నిందితుడు గత 9 నెలల్లో 2 తెలుగు రాష్ట్రాల్లో 39 చోట్ల మోసాలకు పాల్పడ్డట్టుగా డీఎస్పీ రాజశేఖర్ రాజ్ తెలిపారు.
శ్రీనివాస్ సూపర్విజన్లో ఈరోజు నాగార్జునసాగర్ ఎస్ఐ సంపత్ వాళ్ళ స్టాఫ్ ఒక ఇంటర్ స్టేట్ పెట్రోల్ బంకుల్లో స్వైప్ మిషన్ ద్వారా చీట్ చేసి లక్షలు కొట్టేస్తున్నటువంటి ఒక అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. ఇతని పేరు అనాల శివ. ఇతను నర్సరావుపేట, పల్నాడు డిస్టిక్ నర్సరావుపేట రావిరాల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. గతంలో కూడా ఇతని మీద అనేక కేసులు ఉన్నాయి. సో మొన్న సాగర్లో ఒక హెచ్పి పెట్రోల్ బంక్లో ఇతను ఆ బంక్లో పనిచేసేటటువంటి బాయ్ దగ్గరకు వచ్చి స్వైప్ మిషన్ ద్వారా తను కొంత క్యాష్ ఇవ్వమని, అర్జెంటుగా మెడికల్ రిక్వైర్మెంట్ ఉంది, మీకు స్వైప్ చేస్తా అని మొదట స్వైప్ చేసి వాళ్ళకు ఒక 30,000 మన బంక్ అకౌంట్లోకి పంపిస్తారు. ఆ తర్వాత ఇతనికి తెలిసినటువంటి ఒక టెక్నిక్ ద్వారా వాయిడ్ అనేటటువంటి అప్లికేషన్ వాడి దాని ద్వారా మళ్ళీ ఇతను డిపాజిట్ చేసినటువంటి అమౌంట్ని రిటర్న్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అట్లా ఒకటే రోజు ఆ బంక్లో 2 సార్లు 33,000 ఒకసారి, 31,000 ఒకసారి చేయడం జరిగింది. ఆ తర్వాత బంక్ వాళ్ళకి అనుమానం వచ్చి వాళ్ళు సాగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం, దీనికి జిల్లా ఎస్పీ గారి ఆదేశాలతోటి ఇవి చాలా చోట్ల అయినాయి కాబట్టి ఒక స్పెషల్ టీం కాన్స్టిట్యూట్.